Vizianagaram జిల్లా రాజాంలో ఓ ఇంటర్ విద్యార్థి కాలుష్యరహిత బ్యాటరీ సైకిల్ను తయారు చేశాడు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న సిద్ధు అనే విద్యార్థి ముప్పై ఐదు వేల రూపాయల ఖర్చుతో సైకిల్ నిర్మించాడు. దీంతో అతన్ని Deputy CM Pawan Kalyan అభినందించారు. విజయనగరం జిల్లా రాజాంలోని ఓ ప్రైవేటు కళాశాలలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న సిద్ధు తన స్వగ్రామం నుంచి కళాశాలకు చేరేందుకు రోజు పదిహేడు కిలోమీటర్లు వెళ్లేవాడు. తన ప్రయాణంలో ఇబ్బందులను ఎదుర్కోవడానికి సొంతంగా ఈ బైక్ తయారు చేశాడు. ప్రాథమిక విద్యలో మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో సైన్స్ ఫెయిర్లలో బహుమతులు కైవసం చేసుకున్న సిద్ధు తాను నేర్చుకున్న సాంకేతిక పరిజ్ఞానంతో ఈ బైక్ తయారు చేయడం సాధ్యమైందని అంటున్నాడు. Deputy CM పవన్ స్వయంగా అతన్ని పిలిపించుకొని తన బైక్ని నడపడంతో పాటు లక్ష రూపాయలు బహుమతి కూడా అందచేయడం సంతోషంగా ఉందంటున్నాడు యువకుడు. భవిష్యత్తులో మరిన్ని ఆవిష్కరణలు చేస్తానంటున్న విద్యార్థి సిద్ధుతో మా ప్రతినిధి బాలకృష్ణ ఫేస్ టు ఫేస్.
తన వినూత్నమైన ఆవిష్కరణతో ఏపీ Deputy CM జనసేనాని పవన్ కళ్యాణ్ సైతం ఆకర్షించాడు ఈ యువ విద్యార్థి. ఏంటి అసలు, ఏంటి మీరు కనుక్కున్నారు, ఏంటి దీని స్పెషల్ ఏంటి అసలు?
ఎస్ సార్, నా పేరు రాజపు సిద్ధు. మాది విజయనగరం జిల్లాలోని తెర్ల మండలంకి చెందిన జాడవారి కొత్తవలస అనే గ్రామం. నేను ఇక్కడ రాజంలో ఉన్నటువంటి జీసీఎస్ఆర్ కళాశాలలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎంపీసీ గ్రూప్లో చదువుతున్నాను. అయితే నేను నా కాలేజీకి రావడానికి రోజు పదిహేడు కిలోమీటర్లు ఆస్తివస్తలు పడుతూ రావాల్సి వచ్చేది. అందులో మూడు కిలోమీటర్లు కాలినడకన నడిచి, అలాగే మిగిలినంత ఆటో are bus పట్టుకొని రావాల్సి వచ్చేది. దానికి దాదాపు అరవై రూపాయల వరకు ఖర్చు అయ్యేది. సో నేను ఓన్లీ ఛార్జీ కోసం అంత వెచ్చించినా కూడా నేను టైంకి అయితే కాలేజ్కి రాకపోయే రాలేకపోయేవాడిని. సో దాన్ని పరీక్షించడానికి పరీక్షించుకోవడానికి ఒక ఎలక్ట్రిక్ సైకిల్ అయితే తయారు చేశాను సార్.
ఏంటి దీని స్పెషాలిటీ కానీ, ఎంత దూరం వస్తుంది, ఎంతసేపు ఛార్జ్ తీసుకుంటుంది?
ఎస్ సార్, ఇది ఒకసారి ఛార్జింగ్ పెట్టడానికి దాదాపు మనకి మూడు పావు గంటలు పడుతుంది sir, three and fifteen minutes. So ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే మనకు దాదాపు ఎయిటీ కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది సార్. సో ఈ three and half kilometres sorry three and half hours కూడా మనకి కేవలం ఆరు రూపాయల కరెంట్ బిల్ రావడం జరుగుతుంది సార్. సో మనకి ఒకప్పుడు నాకు అరవై రూపాయలు ఉండే కరెంట్ బిల్ ఇప్పుడు కేవలం ఆరు రూపాయలకి తగ్గిపోయింది సార్. అలాగే దీని గురించి ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇది దాదాపు forty five to fifty kilometres speed కూడా వెళ్తుంది సార్. అలాగే దీంట్లో నూట ఇరవై కేజీల వరకు లోడ్ లాగొచ్చు. అలాగే సేమ్ బైక్ ఉన్నట్టే ఇందులో మూడు గేర్స్ ఉంటాయి, ఎలక్ట్రిక్ గేర్స్. అలాగే ఇందులో light, horn, accelerator and safety కోసం disc brake with sensor levers కూడా ఉంటాయి సార్.
ఇది ఛార్జింగ్స్కి ఎంత టైం తీసుకుంటుంది? ఇది మొత్తానికి దీనికి వాడే ఎక్విప్మెంట్కి సంబంధించి ఏ ఏ పరికరాలు యూజ్ చేశారు, ఎంత టైం నీకు కన్స్ట్రక్షన్కి పట్టింది?
ఎస్ సార్, ఇందులో యూస్ చేసింది forty eight volt twenty A H battery, అలాగే ఒక electric motor conversion kit along with Three fifty watt forty eight volt controller and అలాగే ఒక పాత సైకిల్ని వాడి ఇది మా ఇంటి దగ్గర కేవలం రెండు రోజుల్లోనే చేయడం అయితే జరిగింది సార్. సో దీనికి పార్ట్స్ పార్ట్స్ అన్నీ నేను ఢిల్లీ, పంజాబ్ అటు సైడ్ నుంచి తెప్పించుకొని మా ఇంటి దగ్గర చేయడం జరిగింది సార్.
ముఖ్యంగా నిన్న చూసావు, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళావు, ఎలా వెళ్ళే అవకాశం వచ్చింది, ఏమన్నారు ఆయన?
Yes sir.
ఆయనతో మాట్లాడినప్పుడు ఏం చెప్పారు?
ఎస్ సార్, ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ న్యూస్ వారికి అదే సారీ ఈ ప్రెస్ వాళ్ళకి చాలా thanks sir. ఎందుకంటే వారి దయ వల్ల ఇది ఇంత వైరల్గా మారింది. సో ఇది ఎంత వైరల్గా మారిందంటే మన డిప్యూటీ సీఎం గారైనా శ్రీ పవన్ కళ్యాణ్ సార్ వరకు చేరింది సార్. సో అతను ట్విట్టర్లో చూసి నన్నైతే పిలిపించడం అయితే జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను సార్. సో అంటే నాలాంటి ఒక సామాన్యుడు డిప్యూటీ సీఎం కలిశారంటే చాలా గర్వకారణంగా ఉంటుంది సార్. అలాగే దీని గురించి చాలా క్షుణ్ణంగా అడిగి తెలుసుకొని తన స్వహస్తాలతో ఈ సైకిల్ కూడా రైడ్ చేయడం అయితే జరిగింది సార్. అండ్ అతనే డ్రైవ్ చేయకుండా నన్ను కూడా వెనకాల కూర్చోబెట్టుకొని డ్రైవ్ చేయడం జరిగింది సార్. అలాగే నా ఫ్యూచర్ గురించి అడుగుతూ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కి సరిపోయేంతగా ప్రోత్సాహంతో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నాకు ఒక లక్ష రూపాయలు ప్రోత్సాహంగా ఒక ఆర్థిక సహాయం కూడా చేశారు sir. Yes
so Pawan Kalyan కలవడం అంటేనే చాలా మంది డ్రీమ్ గా ఉంటది. నిన్న అక్కడికి వెళ్ళి ఆయనతో సైకిల్ కూడా డ్రైవ్ చేస్తావు, ఎలా అనిపిస్తుంది?
yes sir, చాలా ఆనందంగా ఉంది సార్. నేను అదృష్టం చేసుకున్నాననే అనుకుంటున్నాను.
మొత్తానికి ఎంత ఖర్చు అయింది ఇది నీ తయారీలో కానీ సంబంధించి?
ఎస్ సార్, దీని మొత్తంకి నాకు ముప్పై ఐదు వేలు అయితే ఖర్చు అయింది సార్. సో ముప్పై ఐదు కేవలం ముప్పై ఐదు వేలతోనే మనకి బయట యాభై వేలకు దొరికే బండిని కేవలం ముప్పై ఐదు వేలకే తయారు చేయడం జరిగింది సార్. సో అక్కడే చాలా మంది ఇంప్రెస్ అయ్యారు సార్.
ఈ చాలా తక్కువ అమౌంట్ అవుతుంది, మొత్తం ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు మాత్రమే పడుతుంది. అనేక మంది కూడా తయారు చేయడానికి అయితే అవకాశం ఉంది అని చెప్తున్నారు ఎవరైతే మన విద్యార్థి సిద్ధు. దాంతో పాటు పవన్ కళ్యాణ్ కూడా తను ఈ యొక్క ఇన్వెన్షన్ తీసుకుని తనకి లక్ష రూపాయలు ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు.